ఆదోని పట్టణంలోన సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలోన చాలామందికి సీట్లు రావడం జరిగింది. 5వ తరగతికి, 6వ తరగతికి, మళ్ళీ ఫిఫ్త్ నుంచి 10th class, ninth class వరకు సీట్లు కేటాయించడం జరిగింది. మళ్ళీ ఎంతోమంది విద్యార్థులు, పేద విద్యార్థులు పరీక్ష రాసి పాస్ అయ్యి ఈరోజు సీట్లు కేటాయించడం జరిగింది. మరి ఈ సీట్లు ఎక్కడైతే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో కేటాయించుకోకున్నట్ల వేరే జిల్లాలోన, అనంతపురం జిల్లా అయితేనేమి, మన అన్నమయ్య జిల్లా అయితేనేమి, తిరుపతి జిల్లా అయితేనేమి, ఈ విధంగా గురుకుల పాఠశాలలో సీట్లు కేటాయిస్తూ ఉన్నారు. మరి ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే కర్నూలు జిల్లాలో ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు ఇక్కడే సీటు వస్తుందనే ఉద్దేశంతోన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలోన వస్తాయనే ఉద్దేశంతో అప్లై చేసి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈరోజు పరీక్ష రాసినటువంటి సమస్య ఈరోజు. కాబట్టి ఇటువంటి సమస్యలను ఈరోజు పట్టించుకోకున్నట్లు ఉన్నతాధికారులు ఎక్కడో వేరే జిల్లాలకు ఈరోజు చేస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, మరి ఈ గురుకుల పాఠశాలకు head of the department DCO గారు అయితేనేమి తక్షణమే ఇటువంటి సమస్యలను పరిష్కారం చేయాలని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో కూడా ఈ అకాడమిక్ ఇయర్కి అయితే ఈరోజు సీట్లు కేటాయించారు. నెక్స్ట్ వచ్చే అకాడమిక్ ఇయర్కైనా ఏ జిల్లా వాసులకు అదే జిల్లాలోనే గురుకుల పాఠశాలలోనే సీట్లు కేటాయించే విధంగా డీసీఓ గారికి మేము విన్నవిస్తున్నాము. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.